మొదటి ప్రసంగంలోనే ఇక రాహుల్ చాలా చాలా అగ్గి పిడుగులాగా మాట్లాడాడని చెప్పాలి ఒక విధంగా.
రాజ్యసభ.
అంటే కుంభస్థలం కొట్టాలని హిందుత్వ రాజకీయం అనేది బీజేపీ కీలకం కాబట్టి హిందూ హిందువులు అంటే మీరేనా, హిందూ మతం మీదేనా అని ఆయన దాడి చేశారు.
హ్మ్.
సో ఆయన ఇక్కడ హిందూ మతాన్ని ఏమంటలేదు. చాలామంది అంటుంటారు కదా, మీరు విమర్శలు చేయడం వల్ల మీరు విమర్శలు చేయడం వల్ల వాళ్ళ హిందుత్వ రాజకీయాలు పెరిగాయి అని ఇట్లాంటివి.
హ్మ్.
ఆయన అలా కాదు, హిందూ మతం అనేది అహింసను కోరుకుంటుంది, హిందూ మతం అనేది సత్యనిరతిని కోరుకుంటుంది. మరి మీరు హిందూ మతం అంటారు, మీరు భయాన్ని పెంచుతున్నారు. హిందూ మతం ధైర్యాన్ని నేర్పిస్తుంది. హిందూ మతం కానీ బౌద్ధం కానీ జైనం కానీ సిక్కు వాళ్ళు కానీ వీళ్ళందరూ ధైర్యంగా ఉండమన్నారు. శివుడు త్రిశూలం పట్టుకున్నాడు, పట్టుకోలేదు, పెట్టుకున్నాడు. అహింస అంటే ఏంటి? శివుడు కుడి చేతిలో త్రిశూలం పట్టుకొని వీరోచితంగా తిప్పలేదు, వెనక పెట్టుకొని దాన్ని అది ఒక అహింస నిదర్శనంగా ధైర్యానికి పెట్టాడు. అంటే అందులో ఉన్న అహింసను, ధైర్యాన్ని, సహనాన్ని మీరు ఒకటైతే గుర్తించవచ్చు. ఆర్ఎస్ఎస్ హిందుత్వ అంటే సావర్కర్ వీళ్ళు చెప్పిన దాంట్లో ఒక ముఖ్యమైన అంశం ఉంది. ప్రపంచంలో కొన్ని మతాల్లాగా హిందూ మతం వారియర్ రిలీజియన్ కాదు.
హ్మ్.
వారియర్ రిలీ రిలీజియన్స్ అని కొన్ని ఉంటాయి. ఉదాహరణకు పశ్చిమ దేశాల్లో క్రిస్టియానిటీ, తర్వాత ఇస్లాం దేశాల మధ్య క్రూసేడ్స్ మత యుద్ధాలు జరిగాయి. లేకపోతే సిక్స్ అనేవాళ్ళు ఎదుర్కోవటం కోసం కృపాణాలు ధరించి అసలు వాళ్ళ దీంట్లోనే భాగంగా మారింది.
హ్మ్.
అంటే ప్రధానంగా యుద్ధ మతాలు అనుకో, యుద్ధ శౌర్య మతాలు. హిందూ మతం అటువంటిది కాదు. అదే ఒక కాలక్రమంలో అనేక మతాలు, విశ్వాసాలు, సంస్కృతులు కలయికగా ఉంది. దీంట్లో అసలు ఏమీ దేవుడు ఎట్లా ఉంటాడని చెప్పలేని వాళ్ళ దగ్గర, ఆధ్యాత్మిక వాళ్ళ దగ్గర నుంచి బలి ఇచ్చే వాళ్ళ దాకా ఉంటారు, ఉన్నారు. అవన్నీ మనం తర్వాత చక్కదిద్దుకుంటూ వచ్చాము.
హ్మ్.
ఇంత వైవిధ్యంతో వైవి కూడినటువంటి హిందూ మతాన్ని మీరు ఒక ముద్ర వేసేసి, పైగా వాళ్ళు వాళ్ళు మేము అన్న పద్ధతిలో మీరు భయం పెంచుతున్నారు. ఈ భయం అనేది హిందూ మతం కాదు, విద్వేషం హిందూ మతం కాదు అని చెప్పడానికి. అయితే ఇక్కడ తేడా ఎక్కడ వచ్చింది? రాహుల్ గాంధీ మాట్లాడుతూ those who call themselves Hindus, ఎవరైతే మేము హిందువులం అని చెప్పుకుంటున్నారో వాళ్ళే ఇలా చేస్తున్నారని బీజేపీని, మోదీని ఉద్దేశించి అన్నారు.
హ్మ్.
ఏ హిందువులుగా చెప్పుకునే వాళ్ళు అన్నావు కదా, కాబట్టి నువ్వు మొత్తం హిందూ మతం మీద దాడి చేసావు అని పెడితే ఇక్కడ కీలకమైన అంశము రాహుల్ గాంధీ నిప్పులు కక్కడమే కాదు, అపహాస్యం చేశారని చెప్పాలి మోదీని.
<laughs>
ఏమనంటే, ఇదిగో మా దేవుళ్ళందరూ మీరు ఈ చిత్రపటాలు చూపించకూడదు, సభలో ఫోటోలు చూపించకూడదు, ప్లకార్డులు చూపించకూడదు, శివజీని కూడా చూపించకూడదా?
హ్మ్.
ఈశ్వరుణ్ణి కూడా చూపించకూడదా? ఎలా చెప్తారు దీనికి జవాబు?
హ్మ్.
అంటే మీరు మాట్లాడితే హిందుత్వ హిందూ మతం అనేవాళ్ళు ఈశ్వరుడి ఫోటో చూపిస్తే దానికి ఏ విధంగా మీరు అభ్యంతరం చెప్తారు? దాంట్లో అభ్యంతరం చెప్పాల్సింది ఏముంది? సో ఒక ఇరకాటంలో పెట్టిన పరిస్థితి. మూడవది, ఇవన్నీ మనం మాట్లాడుకుంటాం, మనం మామూలు మనుషులము. కానీ Modi, our prime minister is not made of biological material.
హ్మ్.
ఆయన జీవ పదార్థంతో తయారు కాలేదు. ఆయన నేరుగా దేవుడితో ఆయనకు సంబంధం ఉంటుంది. పరమాత్మ మోదీ ఆత్మతో నేరుగా మాట్లాడతారు. ఇది ఎంత అభాస్యం అంటే, అంటే రాహుల్ గాంధీ మాట్లాడుతుంటే మోదీ లేచి అభ్యంతరం తెలిపే పరిస్థితి పార్లమెంట్లో ఎవరు ఎప్పుడు ఊహించలేదు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పటివరకు అవతల వాళ్ళు లేవటమే. ఒక్కసారి లేచిన తర్వాత మోదీ దాంట్లో ఉన్న సమస్య గుర్తించి ఇంక సైలెంట్గా ఆ తర్వాత అమిత్ షా వీళ్ళేదో లేవడానికి ప్రయత్నించారు. కానీ ఇంకొకటి స్పీకర్ మీద కూడా, స్పీకర్ గారు నేను నా వచ్చి నమస్కారం పెట్టాను, మీరు మామూలుగానే పెట్టారు, మోదీ వచ్చారు, మీరేమో సా శాంతం వంగిపోయి అంత చేశారు, అంత చేయాల్సిన అవసరం ఉందంటే స్పీకర్ కూడా తెలివిగా చెప్పాడు, నాకు సంస్కారం ఉంది, పెద్దవాళ్ళు వచ్చినప్పుడు ఎక్కువ వినయంగా ఉండమని, సమానస్తులతో సమానంగా చూడమని నాకు తెలుసు, అందుకని నేను అలాగే చేశాను అన్నారు.
హ్మ్.
మాకు మీ మీద పూర్తి గౌరవం ఉంది, కానీ సభకు సంబంధించి మీరు సర్వాధినేత అనే ఒక అంశం కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇలా అనేక కోణాల్లో రాహుల్ గాంధీ పార్లమెంటు ముఖ చిత్రం మారింది, లోక్సభ ముఖ చిత్రం మారింది. ఇంకా ఏకపక్షంగా మోదీ మహ మంత్రజాలం ఒక్కటే చాలదు అనేది ఒకటి. రెండవది, హిందుత్వ వాళ్ళదే కాదు, హిందూ మతం, హిందూ మతం వేరు, హిందుత్వ వేరు, బీజేపీ ఆర్ఎస్ఎస్ వేరు, మీరేనా ఎంతసేపటికి అన్నది.
హ్మ్.
ఇదే సమయంలో వాస్తవానికి అలహాబాద్ హైకోర్టులో ఒక కేసును కూడా డిస్మిస్ చేసింది అలహాబాద్ ఏ కోర్టు. ఏమనంటే రాహుల్ గాంధీ అసలు భారతీయ పౌరుడే కాదు, ఆయన ఇక్కడ పోటీ చేయడానికి అర్హత లేదని ఒక ఆయన పిల్లు వేశాడు, కర్ణాటక బీజేపీ వర్కర్స్ అనే పేరుతో. ఆ పిల్లును తొంభై నిమిషాలు చర్చించింది అలహాబాద్ హైకోర్టు. ఏముందబ్బా అంటే వాళ్ళు వినలే.
హ్మ్.
తొంభై నిమిషాలు చర్చించి మీరు ఆపుతారా లేదా, మేము లేచిపోతున్నాము, ఇంత దండగమారి చర్చ ఏంటి
హ్మ్.
అంటే రాహుల్ గాంధీని అంటే ఇక్కడ మతం గురించే కాదు, అతను అసలు భారతీయుడే కాదు, అతను వాళ్ళు బ్రిటిష్ పౌరులు.
అవును.
ఈ పద్ధతిలో అంటే ఆ స్థాయిలో దాడి జరిగిన చోట అతను నిలదొక్కుని ప్రతిపక్ష నాయకుడిగా వచ్చి ఒక నైతికంగా ఒక విజయం సాధించినట్టుగా కనిపించింది. ఇంకోటి, రేపు పొద్దు నుంచి దేశంలో ఈ మతమా ఆ మతమా మతపరమైన చర్చ కాదు, ప్రజాస్వామిక చర్చ.
అవును.
మీ ఒక మాట అన్నాడు ఆయన, జై శ్రీరామ్ అనేదాన్ని తప్పు పట్టలేదు కానీ అనేవాళ్ళు కదా అంతకుముందు, మా మా వాళ్ళే కదా మీరు ఈరోజు జై సంవిధాన్ జై సంవిధాన్ అంటున్నారని ఒక మాట అన్నాడు.
హ్మ్.
అంటే రాజ్యాంగాన్ని ముఖ్యం అనే ఒక చర్చ తీసుకొచ్చామని.
అవును.
ఈ రెండు విషయాల్లో we may have to appreciate him. తర్వాత ఇంకా ఏమేమి మార్పులు వస్తాయి, అందులో లోపాలు, దీన్ని సభా ఇవన్నీ తొలగిస్తున్నట్టు కూడా ప్రకటించారు. ఇప్పుడు ఇవన్నీ మీరు ప్రధానిని గౌరవించాలని స్పీక్, నేను చాలా గౌరవిస్తాను సార్, అందులో సందేహమే ఉంది అని.
హ్మ్.
కాబట్టి చాలా ఇంట్రెస్టింగ్గా లోక్సభ డిబేట్. ప్రకాష్ రాజ్ ఒక ట్వీట్ చేశాడు.
హ్మ్.
సో సమవుజ్జీలుగా సభ ఉంటే ఎలా ఉంటుందో లోక్సభ ఈరోజు చూడగలిగింది. ఆరోగ్యకరమైన ప్రజాస్వామ్యానికి ఆరోగ్యకరమైన ప్రతిప బలం కలిగిన ప్రతిపక్షం కావాలి. సో అది మనం ఈరోజు చూసాము. I think రాహుల్ గాంధీని పప్పు అనేవాళ్ళు, పప్పు కాస్త నిప్పులు కురిపించాడు ఈరోజు అనేది మనం గమనించవచ్చు.
హ్మ్.
ఇది కేవలం కాంగ్రెస్ కోణమే కాదు, అపోజిషన్ బ్లాక్ అని మనం అనుకోవాలి. పెంచింది, ప్రశ్నించింది, విమర్శించింది మోదీని, బీజేపీని. మీరు రాజకీయాలు చేసుకోండి తప్పకుండా, రాజకీయాలు, దేశ విషయాలు, మీ ఆర్థిక విధానాలు, మీ నాయకులు, ఇవన్నీ మీరు చెప్పుకోండి. కానీ మీరే హిందువులు అంటే మేమే ఆంధ్రప్రదేశ్, మేమే తెలంగాణ, మేమే హిందూ మతము, మేమే అంటే ఎట్లా కుదురుతుందండి?
అవును.
ప్రజాస్వామ్యంలో అనేక పార్టీలు, అనేక మతాలు, అనేక వ్యవస్థలు ఉంటాయి. సో అందరికీ వాళ్ళ వాళ్ళ అదే కదా రాజ్యాంగం బహుళత్వంతో కూడింది భారత రాజ్యాంగం.
హ్మ్.
భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వమే చూడండి, భిన్నత్వం చూడకుండా అంటే కుదరదు.
అవును.
సరే, పురంధేశ్వరి గారైనా ఇంకొకరైనా వాళ్ళ పార్టీని సమర్థించుకునే ఒక ప్రయత్నంలో ఇది చేస్తారు. కానీ వాళ్ళు అలాంటి చేయాల్సిన స్థితికి నెట్టడం కూడా ఒక విజయం ఇక్కడ.
అవును.
ఇప్పటివరకు అఫెన్సివే కదా, there coming from ఒక డిఫెన్స్ నుంచి అఫెన్స్ చేయడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
సో మమ్మల్ని ఎందుకు అన్నారని అడగట్లా, బీజేపీని విమర్శించారని అంటలేదు ఇక్కడ.
అవును.
ఒక ఇంకో ఫైనల్గా కూడా ఒక వర్డ్ వేసాడు రా, అయోధ్య రాముడు కూడా మిమ్మల్ని ఓడించి, అయోధ్యలో కూడా మీరు ఓడిపోయారు, అయోధ్య రాముడు కూడా మిమ్మల్ని ఆశీర్వాదం మీకు రాలేదన్న పద్ధతిలో ఆయన చెప్పాడు.
అంటే రాహుల్ రాటు తేలేరు.
రాహుల్ లాడు తేలటం అదే అండి. ఈ రా ప్రజల దగ్గరికి వస్తే ఎవరైనా కొంచెం విషయాలు తెలుసుకుంటారండి.
హ్మ్. అవును.
అతను చేసిన రకరకాల యాత్రలు ఇవన్నీ ఆయనకు చేసి, అయినా ఇంకా నేర్చుకోవాలి, ఇంకా గట్టిపడాలి, అందులో సందేహం లేదు. కానీ కాంగ్రెస్ కూడా ప్రజాస్వామికంగా అందరినీ కలుపుకుపోవాలి. వీళ్ళేమో ఎమర్జెన్సీనే ముందుకు తెస్తున్నారు ఇప్పటికి కూడా.
హ్మ్. అవును.
ఎప్పటి ఎమర్జెన్సీ? యాభై ఏళ్ళు. ఇప్పుడు ఆ ప్ర ఏమనాలి, అప్రకటిత ఎమర్జెన్సీ ఉందని ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నారు.
ఓకే.